భారతదేశంతో పెరుగుతున్న ఉద్రిక్తతలకు పాకిస్తాన్ రెచ్చగొట్టే ధోరణే కారణమంటున్నారు విశ్లేషకులు. ముఖ్యంగా పాక్ ఆర్మీ చీఫ్, ఆ దేశ ప్రధానమంత్రి లాంటి వాళ్ల ప్రకటనలే టెన్షన్ వాతావరణాన్ని పెంచుతున్నాయనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. వారికి తోడు అనేక ఇతర సంస్థలు, ఇతర వ్యక్తుల కామెంట్స్ కూడా ఆజ్యం పోస్తున్నాయి. వారి వారి దృక్కోణాలు, సొంత వ్యాఖ్యానాలు యుద్ధ వాతావరణానికి అనుకూలంగా మారుతున్నాయి. Pak army chief general Asim Munir చేసిన కామెంట్స్ చూస్తూ ఉంటే వాళ్లకు యుద్ధం చేయాలనే కుతూహలం కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. పాకిస్తాన్ సైన్యం మనసులో మాటను ఆర్మీ చీఫ్ బయటపెట్టారని అర్థం చేసుకోవచ్చు. పైగా భారత్ ఎలా రియాక్ట్ అయినా సిద్ధంగా ఉన్నామని సంకేతమిచ్చారు. మునీర్ వ్యాఖ్యలు అంతర్జాతీయంగా కూడా గమనించాల్సిన అవసరం ఉందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరోవైపు పాక్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ కూడా యుద్ధాన్నే కోరుకుంటున్నట్లు ఆయన వ్యాఖ్యలను బట్టి అర్థమవుతోంది. ఈ ఉద్రిక్తతలకు పాక్ ప్రధాని ప్రధాన పాత్ర పోషిస్తున్నాడు. జాతీయ భద్రతా కమిటీ అత్యవసర సమావేశాలు ఏర్పాటు చేశాడు. మంత్రివర్గ సభ్యులతో మాట్లాడారు. ఐక్యరాజ్య సమితికి జోక్యం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. అదే సమయంలో పహల్గాం దాడి వెనుక పాకిస్తాన్ ఉందన్న భారత్ ఆరోపణలను ఖండించారు. ఇకపోతే పాక్ జాతీయ భద్రతా కమిటీ కూడా పహల్గాం దాడి తర్వాత పదే పదే సమావేశమవుతోంది. General head quarters, core commanders కూడా భేటీ అయ్యారు. ఆ సమావేశాలు ఆ దేశ భద్రతా విధానాన్ని, సైన్యం దృష్టిని ప్రభావితం చేస్తాయి. సైనికులే అల్టిమేట్ అని ప్రకటించే ప్రయత్నం జరిగింది. National command authority, strategic plans division meetings కూడా రెచ్చగొట్టడంలో భాగంగానే చెప్తున్నారు. పాకిస్తాన్ అణుశక్తి అంశాలపై నియంత్రణ వహించే అధికారం నేషనల్ కమాండ్ అథారిటీకి ఉంది. దీనికి బాస్ పాక్ పీఎం అయినప్పటికీ సైనిక ప్రతినిధులు ఇందులో కీలకంగా ఉంటారు. కేబినెట్ మంత్రులు ఇందులో భాగంగా ఉంటారు. అటు భారత్ ఆరోపణలని ఖండిస్తూ ఇతర దేశాల మద్దతు సాధించేందుకు అంతర్జాతీయ మధ్యవర్తిత్వం కోసం ఆయా దేశాల సంస్థలతో సంప్రదింపులు నిర్వహిస్తున్నారు.